హరి ఓం. వీక్షకులారా, మొన్న చెప్పాను కదండి, లక్కీ భాస్కర్ సినిమా చూశాను. మరోసారి చూసి దాన్ని సమీక్షించుకున్నాకే మీతో పంచుకుంటాను అని. ఇప్పుడు కూడా అందులో కొంత భాగాన్నే నేను మీతో పంచుకుంటున్నానండి. అక్కడ హర్ష మెహ్రా అంటూ చెప్పారు. నిజానికే హర్షద్ మెహతా, ఇది చాలామందికి అర్థమై ఉంటుంది. Artificial boom, buyback of the shares ఎంతగా అంటే, పివి నరసింహారావుని తొంభై ఒకటిలో ప్రధానమంత్రిని చేస్తే అతన్ని హంట్ చేయాలి అన్నందుకు మండల్ మందిర్ సమస్య, అంటే మండల్ రిజర్వేషన్ల గురించి కోర్టులో ఉండింది, మందిర్ అయోధ్య గురించి. ఇక అదైతే మొన్న ఈ మధ్య చెప్పాను, అయోధ్య ఆ కోర్టు న్యాయమూర్తులు, గజియాబాద్ కోర్టు న్యాయమూర్తుల్ని రా అధికారులు కలిశాక మొత్తం మారిపోయింది. అప్పుడు నిజానికి పీవీకి గనక డ్రామోజీ వలయం చిక్కకపోయి ఉంటే తొంభై ఐదు చివర్లోనో తొంభై ఆరు ప్రారంభంలోనో ఆయన దిగిపోయే ముందు దిగగడా దిగేంత దాకా అవకాశం ఇవ్వకుండా ప్రజాస్వామ్యాన్ని అప్పుడు హత్య చేసి భారత్ని ముక్కలు కొట్టుండేవాళ్ళు అయోధ్య నెపంతో. కాబట్టి ఇంటర్నేషనల్ మీడియా గుమిగూడింది అక్కడ. బాబ్రీని ఆయన కోలనిచ్చాడు. ఎందుకంటే పుండు మీద దీన్ని లాగి పారేస్తేనే బ్యాండేజ్ని సరిపోతుంది. ఒక్కసారి కూలగొట్టేస్తే బాబ్రీని, ఎందుకంటే అది అక్రమమే, అక్కడ ఉండాల్సింది రామజన్మ భూమి, రాముడి మందిరమే అక్కడ ఉండవలసింది. కాబట్టి స్పయింగ్ ఆటలో భాగంగా కూలగొట్టనిచ్చాం, అక్కడి వరకే అలౌ చేసాం. లేకపోతే భారత్ విచ్ఛిన్నం జరిగి ఉండేది. కాబట్టి బ్రేకింగ్ ఆఫ్ ఇండియా అని సుబ్రహ్మణ్య స్వామి రాశాడు పుస్తకం, నా దగ్గర ఉండాలి కూడా, ఇంతలా లడ్డు బజ్జీ. కాబట్టి ఆ రోజు తప్పిపోయిన ప్రమాదం ఈరోజు కళ్ళ ముందు కనిపిస్తుంటే బ్యార్ అంటున్నారు. నిజానికి ముప్పై రెండేళ్ల క్రితమే భారత్ బద్దలు కావాల్సి ఉండింది. పటేల్ కలిపిన ఐదు వందల సంస్థానాలు ఐదు వందల రాజ్యాలుగా విడిపోవడానికి, ఇంకా యుఎస్ఎస్ఆర్ పంతొమ్మిది వందల ఇరవైలో యుఎస్ఎస్ఆర్గా ఫామ్ అయినప్పుడు పంతొమ్మిది దేశాలు, మొన్న పంతొమ్మిది వందల తొంభైలో అది విడగొట్టబడినప్పుడు ఇరవై ఒకటి దేశాలు. భారత్ అయితే ఐదు వందల సంస్థానాలు కలిసింది, ఒక వెయ్యి ముక్కలు చేసి ఉండేవాడు. అది డ్రామోజీ కళ, అద్వానీ కళ, కరాచీ వాలా కదా, జిన్నా భక్తుడు కదా. కాబట్టి కూలగొట్టబడుతున్నటువంటి ఆ బాబ్రీని చూస్తూ నా ఒళ్ళు పులకరిస్తుంది, నా జీవిత స్వప్నం సాకారం అవుతుంది అన్నాడు. ఎవడికి అర్థం కాలే. బాబ్రీని కూలగొట్టడం తర్వాత రామజన్మభూమి రామ మందిరం కట్టబడ్డం అన్నది ఊహిస్తూ అతడి శరీరం గగుర్పాటు పడుతుంది, పులకరిస్తుంది అని అనుకున్నారు. భారత్ని బద్దలు చేయగలము అనుకుని ఆ దమ్ముతో అన్నాడు అద్వానీ.
కాబట్టే గృహ నిర్బంధంలో ఉన్నప్పుడు పోయి రా అధికారులు పట్టుకుంటే కళ్ళ కింద బ్రష్లు, నల్ల బ్రష్లు, నల్ల పెయింట్తో బయటకు వచ్చాడు అప్పటి డీడీ. ఎందుకంటే అప్పటికి ఇంకా తొంభై ఐదు రాలే, ప్రైవేటు టీవీలు రాలే. కాబట్టి డీడీ క్లిప్పింగ్స్ ఉంటాయి, పరిశీలించుకోండి. అది కథ. కాబట్టి తప్పిపోయిన ప్రమాదాన్ని ఇప్పుడు ఎక్స్పోజ్ చేస్తుంటే చూసి భయపడుతున్నారు. పరిశీలించుకోండి సామాన్యులారా, ఇది స్పయింగ్ యుద్ధం. మీరు ఎంత అర్థం చేసుకుంటే అంతగా మీ భవిష్యత్తు తరం ప్రశాంతంగా స్వేచ్ఛగా బ్రతకగలుగుతుంది. కాబట్టి నా వీడియోలు మీకు నిజం అనిపిస్తే please like and share and propagate about it to others. Thank you for watching.